హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. వీకెండ్ ఎపిసోడ్ చూశారు కదా అందరూ. అయితే ఈరోజు ఏం అనుకున్నంత ఏం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకో ఎవరి కోసం చెప్పాలో ఏమని చెప్పాలో కూడా తెలియట్లేదు. ఓకే, ఎవరి అభిప్రాయాలు వారికి, ఎవరి రకరకాల వాళ్ళకి ఏదో కడిగేస్తారు, ఏదో చేస్తారు అనుకున్నాం, కానీ ఎక్కడ ఏం అవ్వలేదు. సో అసలు నిజంగా చెప్పాలంటే ఈరోజు వీడియో చేయడానికి కూడా పెద్ద ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు చేస్తున్నావు ఊరికి నేను చెప్పి కౌంటర్లు వేసేవాళ్ళు కూడా ఉంటారు. నేను ఏదో ఒకటి చెప్పాలి కదా, మధ్యలో గ్యాప్ వచ్చింది కదా అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎస్పెషల్లీ ఏంటి, ఎవరు క్లాస్ స్పీకర్ ఈరోజు? అసలు నిజంగా చెప్పాలంటే సంజనాది ప్లస్ ఎవరు తనూజాది, వీరిద్దరిది గట్టి క్లాస్ ఉంటుంది అనుకున్నాం, కానీ క్లాసు లేదు మాసు లేదు, యావరేజ్గా అలాగే వెళ్ళిపోయింది. చాలామంది తనూజ కరెక్ట్, సంజన రాంగ్ అన్నారు. మరి ఈరోజు వీడియో వేసి చూపించారు. నిజానికి చెప్పాలంటే తనూజది రాంగ్ ఉంది, సంజనాది రాంగ్ ఉంది, దివ్యది రాంగ్ ఉంది, తర్వాత పవన్ది రాంగ్ ఉంది. ఎంతమంది మధ్యలో కొట్టుకుపోయింది. ఫస్ట్ తనూజ చేసేసుకోంది మేకప్ అవుతుంది, తర్వాత మాత్రం నేను వస్తానని లాస్ట్లో ఎండింగ్లో. సో అక్కడ చిన్న పోపు కోసం అంత చేయాల్సిన అవసరం లేదు. అంత చేయడం వల్ల హర్ట్ అయ్యారు ఎవరైనా సరే, వాటెవర్, అది తప్పదు. తర్వాత ఎక్స్ విషయంలో తన క్లాస్ స్పీకర్ నిజంగా పీకాల్సిందే. ఎందుకంటే ఆవిడ చేసిన తప్పు అని అనట్లేదు, కానీ అదే కంటిన్యూ అయిపోయి లాస్ట్ వరకు వెళ్తే చాలా ఇంప్రెషన్ ఉంది, బ్యాడ్ ఇంప్రెషన్ జనాల్లోకి వస్తుంది. కాబట్టి ఇది బ్రేక్ చేయడానికి చాలా అవకాశం, చాలా మంచి జరిగిందని నాకు అనిపించింది. సో ఇదైతే ఖచ్చితంగా అలా చెప్పడమే బాగుంది. ఎందుకంటే సంజన ఆఫీస్ తన ఆట బాగా ఆడుతుంది. నాగార్జున గారు అదే అన్నారు, మీరు ఆట విషయంలో అసలు అది ప్రాబ్లం లేదు, ఇది ఒకటి మానేసే అని చెప్పారు. కాబట్టి ఓకే, తన మంచి కోసమే కాబట్టి ప్రాబ్లం లేదు ఆబ్వియస్లీ. తర్వాత ఎక్కువ మంది సంజనాన్ని కూడా టార్గెట్ చేయడానికి రీజన్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, తను టాప్ 3లో పెట్టారు అంటే బయట చూసి వచ్చింది కదా దివ్య. సో తనని టార్గెట్ చేస్తే సరిపోతుందని తను, ఇమ్మానీని టార్గెట్ చేస్తే సరిపోతుందని చెప్పి భరణి, ఇలా అందరూ అంటున్నారు. కానీ భరణి నిజంగా చెప్తాను, ఈసారి మాత్రం మేబీ కామెడీ చేసిన వ్యక్తే విన్నర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చూడాలి మరి లాస్ట్ వరకు ఎలా ఉంటాడు ఏంటి అనేది ఉండాలి. కానీ ఒక ఫ్లెక్సిబుల్గా ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకు అలాగా వెళ్ళి కంట్రోల్లో వెళ్తున్నాడు కాబట్టి ఎమ్ము, సో కొట్టినా కొట్టచ్చు, మేబీ వస్తే వచ్చేవచ్చు అవకాశం. మిగతా వాళ్ళందరూ కొంతమంది ఉంటారు, భరణి, తర్వాత సంజన, ఇలాంటి వాళ్ళందరూ టాప్ 5లో ఉంటారు. వాళ్ళ ప్లేస్లో ఏంటి అనేది చూడాలి. లేదు ఇంకా చాలామంది ఇప్పుడు వరల్డ్ కార్డ్ ఎంట్రీతో వస్తున్నారు కాబట్టి ఏమో వాళ్ళ మరీ ముదురులు అయితే అప్పుడు కష్టమవుతుంది. సో ఆబ్వియస్లీ అలాగైతే వెళ్తుంది. తర్వాత ఎవరు డిజర్వ్ ఎవరు అన్డిజర్వ్ అనేది అడిగేటప్పుడు, ఆ ఫోటోలు వేసేటప్పుడు కొంతమంది హరీష్ని, కొంతమంది ఫ్లోరాని ఇద్దరు పెట్టారు. అయితే అందరిది పాయింట్లు పక్కన పెడితే ఎక్కువగా ఫ్లోరాని టార్గెట్ చేసేవాళ్ళు రీజన్ ఏంటంటే సంజనకి సపోర్ట్ చేసే అమ్మాయి ఫ్లోరా కాబట్టి, సో ఫ్లోరాని ఎక్కువ టార్గెట్ చేశారని క్లియర్గా అర్థమైంది. ఇంకోటి అందరిది పక్కన పెడితే రీతు ఫ్లోరా బాగా ఆడదంట, ఏం ఆటలో లేదంట. మరి ఆటలాడకపోవడం ఏంటంటే అంతకుముందు బాల్ టాస్క్లో ఫ్లోరానే కదా విన్ను రీతిని పక్కన పెట్టి, మొన్న కూడా వాళ్ళిద్దరే ఆడారు కదా, అమ్మాయి ఇలా తొయ్యకపోతే ఫ్లోరానే కదా ఆడికి వెళ్ళేది, అప్పటికే అంత అంత దగ్గరలోకి వెళ్ళి ఓడిపోయింది. సో ఆడకపోవడం ఏంటి టాస్కులు?
సో లోపల గర్జి పెట్టుకున్నాం, అప్పుడు ఓడించింది, తర్వాత మొన్న ఇలా జరిగింది, డిస్కషన్ అయిందని గర్జి పెట్టుకోవడం అనేది జరిగింది. ఇక్కడ ఎవరు నాకు తెలిసి ఎవరు కూడా కరెక్ట్ కాదబ్బా, అందరూ కూడా కప్పు కోసం పక్కన ప్రాణ స్నేహితుని కూడా కత్తితో పొడిచి వెళ్ళిపోతామనే రేంజ్లోనే ఉన్నారు. సో పర్సనల్గా మనం ఎవరిని తీసుకోకుండా గేమ్ చూడాలే తప్ప వాళ్ళని పర్సనల్గా మనం అభిమానిస్తే మాత్రం చాలా డేంజర్. ఇక్కడ ఎవడు కరెక్ట్గా కాదు, ఎవడో గేమ్ వాడు ఆడేస్తున్నాడు. సో జెన్యున్గా ఎవరు ఉంటారు అనేది మనకు ఒక క్లారిటీ ఉంటుంది కదా, జెన్యున్ పరంగా వెళ్ళే వాళ్ళని అయితే చూస్తాం. ఆ విధంగా నాకైతే ఇమ్ము, సంజన, తర్వాత ఫ్లోరా, ఇలా కొంతమంది ఇంకెవరున్నారు అంత కరెక్ట్గా ఆడేవాళ్ళు జెన్యున్గా. పాపం నిజంగా చెప్పాలంటే శ్రీజ ఒకటి ఫేస్ మీద డైరెక్ట్గా తనకు ఉన్నది చెప్పేస్తుంది, అసలు తిరిగిలేదు. అమ్మాయి ఏంటంటే ఏం చేస్తే అంటే ప్రియా వెళ్ళిపోవడంతో నేను అరవడం వల్లనే కదా ఇలా మైనస్ అయిందని అలా కొద్దిగా అరవల్లా అరవకూడదా, ఫైట్ చేయాలా చేయకూడదా, డిఫెన్స్ చేసుకోవాలా లేదా అనే డైనామాలో మాత్రం తను ఉంది, అదైతే క్లారిటీగా తెలుస్తుంది. బట్ మైలేజ్ అయితే కొద్దిగా అర్థం చేసుకుని మైలేజ్ పెంచుకుంది. ఫస్ట్ వారం నాగార్జున గారు తిట్టినప్పుడే నన్ను చాలామంది ఏంటి నాగార్జున గారు వాళ్ళిద్దరికి తిట్టారు అది ఇది అని కొంతమంది కామెంట్ చేసి రివ్యూ చెప్తే నేను ఒకటే చెప్పా, ఇది చాలా ఇంటిమేషన్, వాళ్ళకి అసలు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మారండి లేకపోతే ప్రమాదంలో ఉన్నారని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో దాన్ని బట్టి నువ్వు మారితే ఉంటావు అనేది అక్కడ అది అర్థం చేసుకుని ఇద్దరు మారారు. కానీ బ్యాడ్ లక్ ప్రియ వెళ్ళిపోయింది, తనూజ అంటాను శ్రీజ ఉంది. అయితే ఈ వారం మాత్రం మరి మన హరీష్ ఎలిమినేట్ అనేది పక్కాగా తెలుస్తుంది. సో హరీష్ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు కాపాడుకోవాలి, ఎవరు మటుకు వాళ్ళు కాపాడుకొని ఎవరెవరు ఉంటారు ఏంటనేది చూడాలి. సో ఆ దీని మీద ఉంది. తర్వాత ఇంకోటి ఏంటి జరిగింది, వీళ్ళది ఎవరిది వీళ్ళ పంచాయతీ, ఎవరు కళ్యాణు, రీతు, పవను వీళ్ళ పంచాయతీ. అదేదో రీతు ఏదో కవర్ డ్రైవ్ చేసింది కానీ అక్కడ ఏం లేదు. బేసిక్గా ఏంటంటే వాళ్ళిద్దరి నుంచి రాముని తీయాలి, వీళ్ళిద్దరు కొట్టుకొని రాముని కెప్టెన్ చేశారు. రాముని అయితే నాగార్జున గారు పొగిడారు కానీ ఇండైరెక్ట్గా ఒకటి అన్నారు, ఏదైనా మీ భరణి అన్న ఉన్నాడు కాబట్టి మీకు తిరిగిలే సపోర్ట్ చేస్తాను, నువ్వు ఎలాగైనా అవుతావు అంటే అది కొద్దిగా వేశారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అప్పుడు శివాజీ గారిని భరణి ఫాలో అవుతున్నాడు, ఎప్పుడూ స్టార్టింగ్లోనే చెప్పాను, శివాజీ గారిని ఫాలో అవుతున్నాడు భరణి, అలా చేయాలనుకుంటున్నాడు అనేది. అందులో కొంత ఆయన ఒక విధంగా చెప్పాలంటే శివాజీ గారిని అలా కంటిన్యూ ఫాలో అవుతున్నాడు. కానీ మన ఎవరు హరీష్ గాని అయితే అందరూ ఇప్పటివరకు సీజన్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కొద్ది కొద్దిగా తీసుకుని ఆయన ఫాలో అయిపోతున్నాడు. సో అది దొరికిపోయాడు, అందుకే ఆయన బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. తర్వాత ఈ వీక్ ఉన్నదానికి అతను వాడుకుంటే బాగుండును, లెగ్గకి ఏదో పెయిను, ఆ చెయ్యికి ఏదో పెయిను అని చెప్పి ఆట ఆడకపోవడము, పక్కకి వెళ్ళిపోవడము, దానివల్లనే హరీష్ బయటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఈ సీజన్లో ఓవర్ చేసే వాళ్ళు ఎవరు కూడా అరిసే వాళ్ళు ఎవరు ఉండట్లేదు. ఈ విధంగా చూసుకుంటే అసలు సీరియల్ నుంచి రాకపోతే తనూజ కూడా బయటికి వెళ్ళిపోతుంది. కానీ సీరియల్ నుంచి వచ్చింది కాబట్టి తనకి ఎంతో కొంత స్కోప్ అయితే ఉంది, ఆ ఫ్యాన్ బేస్ ఉండడం వల్ల కొంత ఉంది. కానీ అనుకున్నంత లేదు, ఫస్ట్ ఉన్నంత ఓటు బ్యాంక్ అయితే ఇప్పుడు లేదు. అమ్మాయిని తిట్టుకుంటున్నారు, తెలిసిపోతుంది ఫేస్లో అమ్మాయి కన్నింగ్ కానీ, అమ్మాయి బ్యాక్ బిచ్చింగ్ కానీ, తనకి స్వార్థం కానీ అవన్నీ కూడా ఫేస్లో అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఎస్పెషల్లీ అది చాలామంది ఆడియన్స్ గమనించి అమ్మాయికి వ్యతిరేకమైతే అయ్యారు. కొంతమంది ఉన్నారు వీరాభిమానులు ఉన్నారు కాబట్టి వాళ్ళు మనం ఏం చేయలేము, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది. సో వాటెవర్ ఏదైనా సరే ఓవర్ చేయకుండా ఉండగలిగితే తనూజ కూడా టాప్ 5 వరకు ఉంటుంది. ఓవర్ చేస్తే తనకు కూడా కష్టమే. సో వైల్డ్ కార్డు వచ్చిన వాళ్ళు ముదుర్లుగానే అయితే వాళ్ళ దగ్గర వీళ్ళు ఎవరు పనికిరారు. సో అది కూడా వన్ ఆఫ్ the reason అయితే ఉంది. సో వాటెవర్ ఏదైనా నాకైతే ఈరోజు ఎపిసోడ్ పెద్దగా ఏమి నచ్చలేదు. ఈరోజు రేపు ఈసారి సప్పగా ఉంటుంది. లాస్ట్ వీక్ కూడా అలానే ఉంది. ఈ మధ్యన మళ్ళీ డౌన్ అయింది, ఎందుకో మళ్ళీ ఎక్కడిదక్కడ డౌన్ అయింది. ఎవరు వెళ్ళిపోవడం వల్ల డౌన్ అయిందా ఏంటంటే నాకు అనిపించింది అసలు బేసిక్గా మర్యాద మనీష్, ప్రియా వీళ్ళుండి వీళ్ళు కంట్రోల్ చేయకుండా అలా వదిలేసి ఉంటే ఇంకొకలాగా ఉండునేమో అని అనిపించింది. స్టార్టింగ్ 1 వీక్ 2 వీక్స్ ఉన్నంత రైజింగ్ ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ఎంతసేపు గజ్జి పెట్టుకున్న తర్వాత ఇంకోటి దివ్యని తీసుకురావడం ఒకటి మైనస్. ఎందుకంటే దివ్యని తేవడం వలన బయట ఒక్కొక్కరు పొజిషన్లు ఏంటి అనేది ఒక క్లారిటీ ఉండడంతో కూడా ఇక్కడ గందరగోళం అనేది జరుగుతుంది. అది లాస్ట్లో ఎవరైనా బయట నుంచి పేరెంట్స్ లేకపోతే సెలబ్రిటీలో వాళ్ళ ద్వారా ప్లేస్మెంట్లు పెట్టుంటే బాగుండును. తను రావడం వల్ల ఏంటంటే ఈ ప్లేసులు తెలిసిపోయి కూడా కొద్దిగా గందరగోళం అయితే అయ్యింది. సో దీంట్లో ఈర్ష్య భావాలు తప్ప ఏదో ఒక సాధిద్దామనే దాని మీద అయితే ఎవరు కనిపించట్లేదు. సో ఎవరికి వారు సపోర్ట్ చేద్దాం, వాళ్ళ వీళ్ళ మీద ఉన్న గర్జితో వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళ మీద ఉన్న గర్జితో వీళ్ళకి సపోర్ట్ చేయాలని అన్నట్టు మా వెళ్తున్నారు తప్ప నిజానికి చెప్పాలంటే వాళ్ళు ఎందుకో జెన్యూన్గా అయితే ఎవరు లేరని నాకు అనిపిస్తుంది. నాకు ఎందుకైతే ఈ వారం అయితే నచ్చలేదు, బేసిక్గా ఈరోజు అయితే నాకు నచ్చలేదు. సో చూద్దాం మరి రేపు ఎలాగవుతుంది. రేపు హరీష్ వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, ఇక మీద మారుతారా లేదా. సంజనాకి మళ్ళీ టెనెంట్లో వేశారు, ఏవో కొన్ని పనిష్మెంట్లు ఇచ్చారు, ఏదో హౌస్ క్లీనింగ్ సామాన్ తోవడం అని ఇచ్చారు. సో తను చేస్తుంది ప్రాబ్లం లేదు, నేను తనకు అలా ఇవ్వడం వల్ల రాము అయితే పండగ చేసుకున్నాడు. మరి మా రాము మైండ్లో అయితే మామూలుగా లేదు. సో అదొకటి. తర్వాత రాము కన్న పదము ఎక్కడి నుంచి వచ్చావు అని అనే పదాన్ని అయితే రైట్ చేయలేదు నాగార్జున గారు. ఒక విధంగా చెప్పాలంటే సంజనాని అయితే బ్యాడ్ చేయలేదని మాత్రం క్లియర్గా అర్థమైందిలే. ఒక విధంగా చాలామంది అనుకున్నారు సంజనాని బ్యాడ్ చేస్తారు అది అని. ఎక్స్ విషయంలో అయితే ముందే వార్నింగ్ ఇచ్చారు, బోర్డు కోసం చెప్పారు, దొంగతనం చేస్తే చిన్న బోర్డు వేస్తున్నారు, ఓకే వేసుకోండి అన్నారు. ఫస్ట్ బోర్డు కూడా అమ్మాయి తీసేసుకుంది, ఫస్ట్ కెప్టెన్ అమ్మాయే, ఫస్ట్ బోర్డు అమ్మాయే తీసుకుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే కప్పు కూడా తీసుకుని ఆశ్చర్యపోనక్కర్లేదు, ఏమో మారిన తర్వాత మళ్ళీ తన ఆట వేరేలాగా ఉంటుందేమో, సో అది కూడా చూడాలి కాబట్టి. సో అది విషయం. ఏది సోది చెప్తున్నాను ఏం లేదు ఈరోజు, నిజంగా మీకు కూడా అదే అనిపించి ఉంటుంది. సో మీకేమనిపించింది ఈరోజు ఎపిసోడ్ చూస్తే అనేది మాత్రం కామెంట్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. So thank you. నాకైతే ఇంకా చాలా చెప్పాలని ఉంది కానీ చెప్పడానికి ఏం లేనప్పుడు 40 నిమిషాలు 50 నిమిషాలు చెప్పడం కూడా వేస్ట్ అనిపిస్తుంది. సో ఉన్నంత వరకు చెప్పారు. మీ అభిప్రాయం ఏంటనేది మాత్రం కామెంట్లో తెలియజేయండి. Thank you, good night, all of you.